Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో తిరుపతిలో జరిగిన నమ్మలేని అద్భుతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిజమైన అద్భుతమైన మరియు అత్యంత నమ్మశక్యం కాని అద్భుతం దాదాపు 3.5 దశాబ్దాల క్రితం హైదరాబాద్లోని దక్షిణ భాగంలోని కొండపై ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలోని శ్రీ వెంకటేశ్వరుని పవిత్ర నివాసంలో జరిగింది. ఈ గొప్ప అద్భుతం ఇప్పటికీ చాలామందిని ఆశ్చర్యపరుస్తోంది మరియు ఇది మన ఆధునిక కాలంలోని నాస్తికులు అని పిలువబడే చాలామందికి ఇప్పటికీ ఒక రహస్యం. ఈ అద్భుతం భగవంతుని యొక్క దైవిక ఉనికిని ఆమోదించడమే కాకుండా ఆయనపై మనకున్న విశ్వాసాన్ని చాలా గట్టిగా ఆమోదిస్తోంది. సముద్ర మట్టానికి 853 మీటర్ల ఎత్తులో ఉన్న కొండపైన ఉన్న తిరుమల, తిరు అంటే పవిత్రమైనది మరియు మాల అంటే కొండ అని అర్థం. ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో తిరుపతి పట్టణానికి సమీపంలో ఉన్న ఒక ప్రధాన పుణ్యక్షేత్రం. 10.33 చదరపు మైళ్ళ విస్తీర్ణంలో తిరుమల కొండ పుణ్యక్షేత్రంలో శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి మరియు వెంకటాద్రి అనే 7 కొండలు ఉన్నాయి. తిరుమలలోని ప్రధాన ఆలయం వెంకటాద్రి అని పిలువబడే 7వ కొండపై ఉంది. అందుకే ఈ పవిత్ర ఆలయం కూడా ఉంది. The temple of seven hills అని పిలుస్తారు. ఈ పవిత్ర తిరుమల ఆలయానికి ప్రధాన దైవం బాలాజీ మరియు గోవింద అని కూడా పిలువబడే శ్రీ వెంకటేశ్వరుడు. అందుబాటులో ఉన్న గణాంకాలను పరిశీలిస్తే ప్రపంచం నలుమూలల నుంచి దాదాపు 30 నుంచి 40 మిలియన్ల మంది యాత్రికులు ప్రతి సంవత్సరం ఈ పవిత్ర ఆలయాన్ని సందర్శిస్తారు. ప్రపంచంలోనే అత్యధికంగా ఆరాధించబడే హిందూ దేవుడైన శ్రీ వెంకటేశ్వరుడు మరియు తిరుమల నేడు అత్యధికంగా సందర్శించే ప్రార్థనా స్థలం. దాని వార్షిక ఆదాయం బిలియన్ల భారతీయ రూపాయలతో తిరుమల ఆధునిక ప్రపంచంలో అత్యంత ధనిక తీర్థయాత్ర కేంద్రంగా ఉంది. నిజంగా అద్భుతమైన అద్భుతం జరిగింది పవిత్రమైన తిరుమల ఆలయంలో నవంబర్ 7, 1979 అర్ధరాత్రి ఆ సమయంలో ఒక వీధి దూడ నుంచి పవిత్రమైన స్వామి వరకు తిరుమల మొత్తం గాఢ నిద్రలో ఉంది. అంతా ప్రసిద్ధ ఆలయ పట్టణం యొక్క రద్దీగా ఉండే వీధులు ఖాళీగా కనిపిస్తున్నాయి. అక్కడక్కడ అప్పుడప్పుడు శబ్దం తప్ప తిరుమల కొండ పుణ్యక్షేత్రం మొత్తం ఆ సమయంలో సంపూర్ణ నిశ్శబ్దంతో నిండిపోయింది. మరియు సరిగ్గా ఆ చీకటి సమయంలో బ్రేకింగ్ అంతటి నిశ్శబ్దం. ఈ అద్భుతం చాలా అకస్మాత్తుగా జరిగింది మరియు సంభవించింది. తిరుమల కొండ పుణ్యక్షేత్రంలోని మొత్తం 7 కొండలను దిగ్భ్రాంతికి మరియు ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.